ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్డీఏ కూటమి వల్ల ఉపయోగం ఉంది అని గ్రహించినటువంటి బీజేపీ పార్టీ చంద్రబాబు నాయుడిని సంకనేసుకోవడానికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ను కూడా సంకన పెట్టుకోవడానికి వీళ్ళిద్దరి కోసం తాపత్రయపడ్డట్టుగా ఉందన్నమాట. ఆంధ్రాకు కేటాయించిన బడ్జెట్ చూస్తే స్పెషల్ స్టేటస్ లాగానే 15,000 కోట్ల రూపాయలు అమరావతి డెవలప్మెంట్ కోసమని కేటాయించింది. ఈ 15,000 కోట్ల రూపాయలు 50,000 కోట్లతో అమరావతిని రీకన్స్ట్రక్షన్ చేస్తా అని చెప్పిన చంద్రబాబు నాయుడికి 15,000 కోట్లు అనేవి ప్రాథమికంగా చాలా బెటర్ అమౌంట్. ఇది మొదటి విడతలోనే, అంటే ఒకే ఒక సంవత్సరంలో 15,000 కోట్ల బడ్జెట్ను అమరావతికి కేటాయించడంలో ఆంధ్రులు సంతోషంగా ఉండాలి. ఇంతకు మించిన ఘన కీర్తి సాధించాల్సిన అవసరం లేదు. చంద్రబాబుదేనా ఈ మొత్తం, అంటే ఈ క్రెడిట్ మొత్తం, ఈ 15,000 కోట్లు అమరావతికి కేటాయించడానికి చంద్రబాబుదేనా మొదటి అడుగు అంటే, మొదటి అడుగు చంద్రబాబుదైతే రెండవ అడుగు భారతదేశంలో ఉన్న ప్రజలందరిదిగా భావించాలి. ఎందుకంటే బీజేపీ పార్టీకి కావలసినంత స్టామినా, కావలసినన్ని సీట్లు భారతదేశంలో వచ్చినట్లయితే చంద్రబాబుకు సంబంధించినటువంటి స్పెషల్ స్టేటస్ వచ్చేది కాదు. ఈరోజు 15,000 కోట్లు వీళ్ళకు అందుబాటులో ఉండేది కాదు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ పాత్ర లేకపోలేదు. పవన్ కళ్యాణ్ పాత్ర కూడా ఇందులో కీలకంగా ఉంది. ఇట్లా అనేక విషయాలను చర్చించుకున్నప్పుడు మొత్తానికైతే అమరావతి మహానగర నిర్మాణానికి, అత్యాధునిక మహానగర నిర్మాణాని కోసం 15,000 కోట్ల ప్రణాళిక బడ్జెట్ ప్రణాళికలో కేటాయించే విధంగా ఆంధ్రప్రదేశ్ సక్సెస్ అయినట్టుగా మనం భావించవచ్చు. తెలంగాణలో ఉన్న చంద్రబాబు నాయుడు సమకాలికునిగా చెప్పుకునే రేవంత్ రెడ్డి ఏమీ సాధించలేకపోయినా సరే తెలంగాణకు ఆంధ్రాలో ఉన్నటువంటి సీనియారిటీతో తన 45 సంవత్సరాల జీవిత చరిత్రలో సాధించిన గొప్ప ఘనకీర్తిగా మనం భావించవచ్చు చంద్రబాబు నాయుడిని. చంద్రబాబు నాయుడు ఈ 15,000 కోట్లను ఎలా వాడుకుంటారు, ఎలా డెవలప్ చేస్తారనే విషయాన్ని రాబోయే వీడియోలలో తెలుసుకుందాం.